డోరా బుజ్జి. ఈ కైట్స్తో మా బుజ్జోడికి, ఈ డోరా బుజ్జికి మా బుజ్జోడికి చాలా అనుబంధం. ఏంటో తెలుసా? ఈ డోరా బుజ్జి చూసుకుంటూనే మా వాడు మాటలు నేర్చేసుకున్నాడు. సంక్రాంతి అంటే కైట్స్, కైట్స్ అంటే సంక్రాంతి కదా. సో డోరా బుజ్జితో మా బుజ్జోడి కైట్ ఫెస్టివల్ స్టార్ట్.
నాకు డోరా బుజ్జి కాదు, నాకు పేపర్ కైట్స్ ఈ కవర్ కైట్స్. కానీ అనవసరంగా కొనిచ్చిండు నాకు డోరా బుజ్జి. ఈ వీడియో తీయడానికి
కానీ డోరా బుజ్జితో నీకు
మాటలు వచ్చినాయి.
నీకు గుర్తుందా? రోజు అదే చూసేవాడివి కదా.
Please please do like like and subscribe. Bye.
Sankranti రాబోతుంది. మా వాళ్ళు కైట్లతో ఇప్పుడే. సన్ చూసారా, చాలా బాగుంది కదా.
పదిలా ఉంటుందా?
Kites kites. Advance happy Sankranti to all my YouTube family.